హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ vlog వచ్చేసి భోగి ముందు రోజుదండి, ఈవినింగ్ ఈవినింగ్ vlog. సో కొంచెం లేట్ అయిందండి, ఇంట్లో పనులు పిల్లలతో అలా సరిపోయింది. వ్లాగ్స్ అన్నీ ఎడిట్ చేయడానికి కుదరలేదు, వీడియోస్ అన్నీ చాలా ఉండిపోయాయి, అవన్నీ ఎడిట్ చేసి పెట్టాలి. ఇంకా ఇవన్నీ మా ఇంటి ముందండి చాలా మొక్కలు ఉంటాయి, చామంతి పూలు, రకరకాలుగా పువ్వులు. మేమన్నీ ఇంటి దగ్గర పండించుకుంటాం చాలా వరకు, కొన్ని పొలంలో ఉంటాయి. మేమేవి వెజిటేబుల్స్ ఏవి కూడా కొనుక్కోమండి, అన్నీ పొలంలోనే ఉంటాయి. అవి మీకు స్పెషల్గా వ్లాగ్ చేసి పెడతాను. సో ఇంటి దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నీ ఒకసారి కట్ చేస్తాను ఈవినింగు, పండగ కదా, సో భోగి రోజున పెట్టుకోవడానికి అనమాట. అన్నీ కట్ చేస్తున్నాం నేను పిల్లలు కలిసి. చూడండి, అవి మందార పూలు, మందార పూలు చాలా మంచిది హెయిర్కి, అందుకని అవన్నీ కోస్తున్నాం అనమాట. అందరికీ చూపిద్దాము మన అందరికీ అనేసి. నైట్ అయిపోయింది, ఇంకా మిగిలిందంతా షూట్ చేయలేకపోయాను. నైట్ వచ్చేసి మా అక్క ముగ్గేస్తుందండి, కొండల ముగ్గు నేనే వేయమని చెప్పాను. పాలు పొంగుతున్నట్లు అట్లాగా. ఇది భోగి స్పెషల్ ముగ్గు అండి. మేము ఏంటంటే ప్రతి ఇయర్ కూడా భోగి, సంక్రాంతి, కనుమకి వాటికి సంబంధించి ఒక ప్రత్యేకత అనేది చూపించుకుంటూ మేము ముగ్గులు అనేవి వేస్తూ ఉంటాం. మా అక్క వేస్తుంది, నేను ఎప్పుడు కలర్స్ చేంజ్ చేస్తూ ఉంటా, కలర్స్ వేస్తూ ఉంటాను నేను మా మమ్మీ. సో చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఏ ఇయర్ రానంత మంచిగా వచ్చింది ఈ ఇయరు, చాలా బాగా నచ్చింది. సో నైట్ టైం అయిపోయిందండి, ఎంత లేట్ నైట్ అయ్యిందంటే అవన్నీ పిల్లలన్నీ చూసుకొని ఇంట్లో పనులు చూసుకొని అంతా చేసేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నైట్ అలా ముగ్గులు వేస్తున్నాం అనమాట. ఈ సైడ్ వేసేది మా మమ్మీ అండి. మాకు టూ సైడ్స్ ఉంటాయండి, మా ఇంటికి ముందు ఇంటి వెనకాల అనమాట. టూ టైమ్స్ మేము ముగ్గులేస్తాము. సో ఫ్రంట్ ఏమో అక్కేసింది, ఇందాక చూసారు కదా ఆ ముగ్గు, ఇప్పుడేమో అమ్మేస్తుంది. నేనేమో అవన్నీ చూసుకుంటూ వీడియోస్ తీసుకోవడం సరిపోతుంది, ఒక పక్క కలర్ వేసుకోవడం చాలా కష్టపడ్డానండి బాబు. చంద్రుడు చాలా అందంగా ఉన్నాడు అప్పుడు చూస్తుంటే నైట్ టైము. అంటే యాక్చువల్గా మనం నైట్ టైం ఉండం కదా బయట, సో అలా చూస్తుంటే నాకు చాలా మంచిగా అనిపించింది, చల్ల చల్లగా ఆ చంద్రుడు, ఆ చుక్కలు చాలా బాగా అనిపించిందండి. సో సంక్రాంతి సీజన్ అంటే మనకు గుర్తొచ్చేది ముగ్గులు, ఆ గొబ్బెమ్మలు, పువ్వులు, పప్పలు, అరిసెలు, జంతికలు, కోడి పందాలు. మాది గోదావరి సైడ్ కాబట్టి మాకు కోడి పందాలు నెల ముందు స్టార్ట్ అయిపోతాయి. భోగిపళ్ళు పోయడం భోగి రోజున మేము పోసామంటే, మీరు మీ పిల్లలకి పోసారా భోగిపళ్ళు? పోస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. భోగిపళ్ళు అనేవి చాలా మంచిదండి యాక్చువల్గా, పిల్లలకి ఎలాంటి దిష్టి ఉన్నా సరే నరదిష్టి అంతా కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి భోగిపళ్ళు పోయండి. ముగ్గులు చాలా బాగా వచ్చాయండి. ఆ మెలికల ముగ్గు నాకు బాగా నచ్చింది. నాకు అట్లాంటి ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. పాతకాలంలో ఉన్నాయి I mean అలాంటివి నాకు బాగా ఇష్టం. పాతకాలపు సినిమాలన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి. మీ మీలో ఎంతమందికి ఇష్టం అలాంటివి?
నాలాంటి వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. ఈ ముగ్గు కనుక మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మళ్ళీ వేయించి నేను మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తాను. దీని పేరు మిల్కీ అండి. మా ఇంటి దగ్గర ఉంటుంది. నేను ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు తీసుకొచ్చాను దాన్ని, అలానే పెంచుతున్నాము. మార్నింగ్ లేచి నేను ఆ ముగ్గులన్నీ ఎలా ఉన్నాయో అని చూసుకుంటాం కదా మనం. నైట్ టైం చూసాం, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ముగ్గులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎంత బాగా వచ్చాయని చూసుకుంటున్నాను నేను. చూపించిన తర్వాత మా డాడీని మమ్మీని అందరినీ పిలిచి చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చిందని చెప్పేసి. తర్వాత మిల్కీకి ఏదో పెట్టినట్టున్నారు, తింటా ఉంది. సో మార్నింగ్ లేవడం చాలా పెద్ద టాస్క్ అండి ఈ సీజన్లో. చాలా చల్ల చల్లగా ఉంటుంది. ఇంకా ముగ్గులన్నీ చూసుకొని చాలా సంతోషపడిపోయాను. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. తర్వాత మా మామిడి చెట్టు ఇప్పుడిప్పుడే పిందెలు పడుతుందండి. ఆ పిందెలు మీకు చూపించాలనిపించింది, అందుకే నేను దీన్ని క్యాప్చర్ చేశాను. చూడండి ఎన్ని పిందెలు వచ్చేసాయో మామిడికాయ పిందెలు. ఈ చెట్టు వచ్చేసి పెద్ద పెద్ద రసాలు పెద్ద రసాలు అక్క అవి చెరుకు రసాలు.
చెరుకు రసం.
చెరుకు రసం చెట్లు అంటే చాలా బాగుంటాయి అసలు, చాలా చాలా బాగుంటాయి. ఆ మిల్కీని చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తుంది, చాలా క్యూట్గా ఉంటుంది అది చేసే పనులన్నీ కూడా. పండగ అంటే ఎంత ఆనందం ఉంటుంది, అంత బాధ అండి. ఎంత పనులు ఉంటాయంటే చాలా చాలా పనులు ఉంటాయి, అవన్నీ చేయడమే సరిపోతుంది. అవి కొన్ని ముగ్గులు నైట్ వేసిన ముగ్గులు మార్నింగ్ చూసుకోవడం నాకు అలవాటు, అలా ఉంటుంది. మార్నింగ్ లేవడం కానీ నేను చామంతి పూలకి వాటర్ పోస్తున్నానండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, గ్రీనరీ అనేది. అందుకే నేను మా ఇంటి ముందు ఎక్కువ మొక్కలు అనేవి పెంచుతాను. మొక్కలు పెంచడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది మొక్కలకి అలా వాటర్ పోయడం, మొక్కల్ని పెంచడం, పువ్వులు పూసినప్పుడు మనం మనం పండించినవి తినడం కానీ అవి చూసుకోవడం కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఎందుకో నాకు బాగా అనిపిస్తుంది, అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్. మీరు కూడా ట్రై చేయండి, మీరే పండించిన ఆ కూరగాయలు మీరే తినండి, చాలా సాటిస్ఫైగా ఉంటుంది అనమాట అలా చేస్తుంటే. మొక్కల్ని పెంచడం కూడా ఒక మంచి హ్యాబిట్ అండి యాక్చువల్లీ. సో అది అలోవెరా అండి. అలోవెరా నేను ఎప్పుడు హెయిర్కి అప్లై చేస్తూ ఉంటాను. అలోవెరా చాలా మంచిది హెయిర్కి. సో ఇది నా మార్నింగ్ vlog అండి. మార్నింగ్ నేను అంటే ఈవినింగ్ వరకు నేను క్యాప్చర్ చేయలేకపోయాను, కొంతవరకు అయ్యింది. ఇదేంటో మీకు తెలుసా? దీని దీన్ని ఎక్కువ అంటే నేను మొక్కలు యూ వేయడానికి యూస్ చేస్తూ ఉంటాను. సో మార్నింగ్ అమ్మ ఏం చేస్తుందని వెళ్ళి చూస్తే ఆ అమ్మ ఇడ్లీ చేసిందండి. ఇడ్లీ మా అమ్మ చాలా బాగా చేస్తారు, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇడ్లీ తినాలన్నమాట. నేను ఎర్లీ మార్నింగ్ నాకు లెమన్ వాటర్ తాగడం అలవాటు. Hot water lemon with honey వేసుకొని తాగుతాను. సో అది చాలా డైలీ హ్యాబిట్ నాకు. అండ్ దాంట్లోనికి రోటి పచ్చడి చేసింది అమ్మ. ఇంతేనండి ఈ vlog.